యూజిన్ వి డెప్సీ కూడా అమెరికాలో కమ్యూనిజం విత్తనాలు నాటిన మొదటి వ్యక్తి. కూలీ వర్గం మరియు యజమానుల వర్గం మధ్య ఎలాంటి తేడా లేదు. డెప్సీ బోల్షివిక్ విప్లవాన్ని ప్రశ్నించాడు. వ్యక్తిగత ఆస్తి, స్వేచ్ఛ, వ్యాపారాన్ని రద్దు చేయాలని పిలుపునిచ్చాడు. అతని సూత్రాలు పాజీవాద వ్యతిరేకత, వర్గ యుద్ధం, సమాజ విభజనకి పునాది వేశాయి. ఇప్పుడు ఇదే న్యూయార్క్లో కూడా జరగబోయింది. రెండు వేల ఇరవై ఐదు న్యూయార్క్ సిటీ మేయర్గా గెలిచిన మమ్దాని ఈ ఇద్దరిని ఆదర్శంగా చూపించడం యాదృచ్ఛికం కాదు. ఇది ఒక స్పష్టమైన సంకేతం. సోషలిజం అనే ముసుగులో కమ్యూనిజం మళ్ళీ తలెత్తుతోంది. ఈ సిద్ధాంతం ఒక విధమైన నమూనాను అనుసరిస్తుంది. అందులో మెజారిటీని అణచివేతదారులుగా చూపించడం, మైనారిటీలను బాధితులుగా చూపించి రాజకీయ లాభాలు పొందడం, ధర్మం, కుటుంబం, జాతి అనే విలువలను బలహీనపరచడం, స్వేచ్ఛను సోషలిజం పేరుతో స్తంభింపజేయడం. నెహ్రూ మోడల్ అమెరికాలో, నెహ్రూ భారతదేశంలో అమలు చేసిన సెక్యులరిజం, సోషలిజం భారత ఆత్మను దెబ్బతీసింది. స్వేచ్ఛను సోషలిజం పేరుతో స్తంభింపజేయడం నెహ్రూ మోడల్. అమెరికాలో నెహ్రూ భారతదేశంలో అమలు చేసిన సెక్యులర్ సోషలిజం భారత ఆత్మను దెబ్బతీసింది. వందల ఏండ్ల సాంస్కృతిక బలం దెబ్బతిన్నది. ఇప్పుడు అదే మోడల్ను న్యూ ఏజ్ అమెరికాకి తీసుకురావడం ఆందోళన కలిగించే విషయం. మమ్దాని న్యూయార్క్ అంటే కేవలం ఒక నగరం కాదు, ఇది ప్రపంచానికి సంకేతం. సోషలిజం పేరుతో ఇస్లామీకరణ దిశగా పయనం మొదలైంది. అమెరికా ఇకనైనా మేలుకో. ఇది కేవలం రాజకీయ మార్పు కాదు, ఒక సాంస్కృతిక యుద్ధం. భారతదేశం పంతొమ్మిది వందల యాభైలో అనుభవించిన మృదువైన విధ్వంసం ఇప్పుడు అమెరికాలో పునరావృతమవుతుంది.